Hello everyone, welcome to Telugu food warrior. ఈరోజు మన ఛానల్ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. వెజిటేరియన్స్కి ఎప్పుడు వెజ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ ఇవేనా. ఈరోజు మన స్పెషల్ రెసిపీ గుమగుమలాడే గుత్తి వంకాయ బిర్యానీ. ఈ వంకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకొని పెట్టుకుందాం. నాలుగు భాగాలుగా కట్ చేసుకున్న ఈ వంకాయని ఈ సాల్ట్ వాటర్లో వేసుకుందాం. మిగతా వంకాయలను కూడా అదే విధంగా కట్ చేసుకొని పుచ్చులు ఉన్నాయో లేదో చెక్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. మనం వంకాయ మ్యారినేట్ చేసుకోవాలి. అందుకోసం ఒక వెడల్పాటి మందమైన ఇలాంటి ఒక గిన్నెని తీసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న వంకాయల్ని వేసుకుందాం. ఇందులోకి ఒక కప్పు వరకు కమ్మనైన పెరుగును వేసుకుందాం.
1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని చీల్చిన పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి.
కొద్దిగా కసూరి మేతి, గుప్పెడు పుదీనా, కొద్దిగా కొత్తిమీర, గుప్పెడు ఆనియన్స్. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక మళ్ళొకసారి కలుపుకోవాలి. మ్యారినేషన్ కోసం 20 మినిట్స్ పక్కన ఉంచుకుందాం. వంకాయలు మ్యారినేట్ అయ్యేలోపు మనం రైస్ని కూడా నానబెట్టుకుందాం. నేను 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని 20 మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దానికోసమని ఆయిల్ తీసుకుంటున్నాను ఒక కడాయిలో. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ఫ్రై చేసిన ఆనియన్స్ని తీసి పక్కన పెట్టుకుందాం. 20 మినిట్స్ మ్యారినేట్ చేసిన ఈ వంకాయల్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని 70% కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పటి వరకు మేము పెట్టిన ఎఫర్ట్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. ఇది 50% ఉడికింది కదా, ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు పౌడర్ని వేసుకుందాం.
వంకాయలు 70% ఉడికేలోపు మనం రైస్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాం. రైస్ కోసం హోల్ మసాలాని తీసుకుందాం. ఇవన్నీ వాటర్లో వేసుకోవాలి. పుదీనా కూడా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటర్ మరిగేంత వరకు వెయిట్ చేయాలి. మరుగుతున్న వాటర్లో నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకుందాం. ఇలా ఈ రైస్ ఇలా అంటే విరిగిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఈ రైస్ని తీసుకొని ఇప్పుడు వంకాయ మసాలాలో వేయాలి. పైన లేయర్ లేయర్గా లేయర్ లేయర్గా దీనిపైన ఇలా వేసుకోవాలి రైస్ని. ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా లేయర్స్గా వేసుకుందాం. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక 2 టేబుల్ స్పూన్ గీ వేసుకుని ఒక 15 to 20 minutes పాటు మీడియం టు లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకుందాం. Wow, super aroma. Wow, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, గుమగుమలాడుతుంది. బిర్యానీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన మన గుమగుమలాడే గుత్తి వంకాయ బిర్యానీ రెడీ. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. కూరగాయల్లో రారాజైన మన గుత్తి వంకాయ బిర్యానీ రెడీ అయింది. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.